హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు, అంటే కొత్త రేషన్ కార్డు కలిగిన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్నటి రోజున గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు, అలాగే డబ్బులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకి ఇరవై ఐదు కిలోల బియ్యం, ఎనిమిది రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఇవి ఎప్పటి నుంచి ఇస్తున్నారని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకొని ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ రేషన్ కార్డు లబ్ధిదారులకు ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉంటుంది, కంప్లీట్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇచ్చే బెనిఫిట్ పైన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా అయితే నోట్ చేసిందనమాట. సో అవి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. అవి గనక మీరు వినకుండా మిస్ అయిపోయారంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క బెనిఫిట్ అంటే మూడు వేల రూపాయల డబ్బులు కావచ్చు, అలాగే డబ్బులతో పాటు ఈ యొక్క సరుకులను కూడా మీరు మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకుంటే, మోందా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలకు క్షేత్రస్థాయిలో సేవలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తుఫాను ప్రభావిత జిల్లాలలో ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ సంబంధించినటువంటి ఈ యొక్క రేషన్ సరుకులు, బియ్యంతో పాటు ఈ యొక్క సరుకులన్నింటినీ కూడా పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, విశాఖ, అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలలోని రేషన్ కార్డు కలిగినటువంటి లబ్ధిదారులకు సరుకులనైతే అందజేయబోతున్నారు. ముఖ్యంగా పన్నెండు జిల్లాలలో పద్నాలుగు వేల నూట నలభై ఐదు రేషన్ షాపులు అనేటివి అందుబాటులో ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. ఏడు లక్షల మంది లబ్ధిదారులకు గాను ఉపయోగపడేలాగా నిత్యావసర సరుకులను కూడా అందుబాటులో ఉంచామని తెలిపారు. విద్యుత్ సరఫరా లేని ప్రాంతాలలో జనరేటర్స్ని అందుబాటులో తీసుకువచ్చామని చెప్పారు. అలాగే పన్నెండు జిల్లాలలో రాబోయే మూడు రోజుల పాటు పెట్రోల్, డీజిల్ కొరత లేకుండా కంపెనీలతో మాట్లాడి చర్యలు తీసుకుంటున్నట్లు పౌర సరఫరాల శాఖ అయిన నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టామని కూడా ప్రకటించారు. ధాన్యాన్ని కప్పేందుకు ముప్పై వేల టార్పాలిన్లు అందుబాటులో ఉంచామని, వీటిని వినియోగించుకోవాలని రైతులకు మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. నిన్న మోందా తుఫాన్ ముప్పుపై ఏలూరు జిల్లాలో అధికారులు నిర్వహించినటువంటి కలెక్టరేట్ నందు సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా జిల్లాలోని ప్రతి విభాగం అప్రమత్తంగా ఉండాలని, తుఫాన్ ప్రభావం తక్కువగా ఉండేలా చర్యలు, సహాయక చర్యలు, యాక్షన్ ప్లాన్లన్నీ కూడా సిద్ధం చేయాలని, నిత్యావసరాలు, త్రాగునీటి సరఫరా, రక్షణ సేవ అంతరాయం లేకుండా చూసుకోవాలని వీటన్నిటికి సంబంధించి ఆదేశించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించారు. అదేవిధంగా వర్షపు మనకు వర్షాలు అనేది ఎక్కువగా ఉండి ఎక్కడైతే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంటుందో అటువంటి ప్రాంతాలలో పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పునరావాస కేంద్రాలకు ఎవరైతే వెళ్తారో సో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చి లేదంటే ఇళ్లలోకి నీళ్లు రావడం కానీ ఇట్లాంటి ప్రభావంతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పునరావాస కేంద్రాలను అయితే నిర్మించారు. ఈ పునరావాస కేంద్రాల్లోకి ఎవరెవరైతే వెళ్తారో వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం అయితే అక్కడే ఉంటుంది. భోజన సదుపాయం అవన్నీ ఉంటాయి. ప్లస్ మనకు వచ్చేసి పునరావాస కేంద్రాల నుంచి బయటకు వచ్చేటప్పుడు మూడు వేల రూపాయల డబ్బులు అయితే ఇస్తారు. అనంతరం మనకు ఇరవై ఐదు కిలోల బియ్యం, ఎనిమిది రకాల నిత్యావసర సరుకులు అంటే మనకు ఇవి టమాటాలు, ఎర్రగడ్డలు కూడా అయితే ఇస్తారన్నమాట. బంగాళాదుంపలు ఇస్తారు. అలాగే వాటితో పాటు నూనె, చింతపండు, పప్పులు, సో ఇవన్నీ కూడా అయితే ఇస్తారు. సో ఇవన్నీ మనకు ఎప్పటి నుంచి ఇస్తారంటే సో మనకు ఈ రోజున అనగా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ ద్వారా రేపు పన్నెండు జిల్లాలలో, ఇప్పుడు నేను చెప్పాను కదా లిస్టులో పన్నెండు జిల్లాలు, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, విశాఖ, అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి, అలాగే మనకు తూర్పు గోదావరి, కృష్ణా, బాపట్ల, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి. సో ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి రేషన్ షాపులు అన్నింటిలో కూడా ఖచ్చితంగా మనకు పన్నెండో తారీఖు పన్నెండో జిల్లాలలో కూడా మనకు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే ఈ రేషన్ సరుకుల పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే నవంబర్లో ఇవ్వాల్సినటువంటి రేషన్ని ఇప్పుడే ఇస్తున్నారు. కార్డుకి ఇరవై ఐదు కిలోల బియ్యం చొప్పున ఈ యొక్క నిత్యావసర సరుకులను కూడా అయితే మనకు ఫ్రీగా పంపిణీ చేస్తున్నారు. మూడు వేల రూపాయల డబ్బులు మాత్రం పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది అనమాట. సో కొన్ని కొన్ని ప్రాంతాలలో పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేయలేనటువంటి ఆ ఏరియాస్ ఉంటాయి కదా, అటువంటి వాటిలలో ఏం చేస్తారంటే ఎవరెవరు ఇళ్ళైనా సరే పూరి గుడిసెలు కానీ ఎవరైనా పూరిళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఇళ్లలోకి నీళ్లు కనుక వెళ్ళినట్లయితే అధికారులు వచ్చి రాసుకొని, సో మన సచివాలయం నుంచి స్టాఫ్ వస్తారు, వాళ్ళు వచ్చి చూసుకొని రాసుకుంటారండి. సో వాళ్ళు వచ్చి రాసుకొని వాళ్ళకి ఈ యొక్క మూడు వేల రూపాయలు అయితే అందివ్వడం జరుగుతుంది. రేషన్ సరుకులు మాత్రం రేషన్ షాప్ వద్దకు వెళ్ళి మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ రేషన్ షాప్ అనేది నుంచి తీసుకునే సరుకుల విషయంలో కొన్ని ప్రాంతాలలో మనకు కరెంట్ కనుక లేదనుకోండి, అట్లాంటి ప్రాంతాలలో మనకు జనరేటర్స్ అనేది పెట్టి రేషన్ షాపుల్లో సో ఆ మిషన్ అనేది ఆఫ్లో అవ్వకుండా డైరెక్ట్గా రన్నింగ్లోనే పెట్టి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట రేషన్ సరుకులన్నీ కూడా. సో ఇదండి ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా మీరు షేర్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ బెనిఫిట్ అయితే వాడుకుంటారు. వరదల్లో చాలా ఇబ్బందులు అయితే పడుతుంటారు కదా, సో ప్లీజ్ దయచేసి షేర్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.